ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ వార్తలు, తెలంగాణకు సంబంధించిన ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ని మనం డిస్కస్ చేద్దాం, మనం మాట్లాడుకుందాం, ప్రజలు ఏమనుకుంటున్నారు వీటి గురించి అనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఇక్కడ ఈనాడు పేపర్లో వచ్చేసరికి మెయిన్గా ఉగాదికి ముహూర్తం, మూసి మొదటి దశ పనులు ప్రారంభానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నెలాఖరుకల్లా డిపిఆర్ సిద్ధం, రుణం ఇచ్చేందుకు ఏడీబీ అంగీకారం, అంటే అప్పులు తీసుకొని వచ్చి చేస్తున్నారనమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ మూడో దశకు ముగిసిన ప్రచారం, 3752 సర్పంచి, 28,406 వార్డు పదవులకు పోలింగ్ రేపు ఉంటుంది. రెండో విడతలో కాంగ్రెస్ మద్దతుదారులకు ఎక్కువ ఎక్కువ వచ్చింది. జనరల్గా ఏదైతే అధికారంలో ఉంటుందో ఆ అధికారంలో ఉన్న పార్టీకి ఎక్కువ అవుతుంటారు, సక్సెస్ అవుతుంటారు. రెండో విడతలో కాంగ్రెస్ ఎంత మద్దతుదారులకు 53.54%, భారాసకు 27.60%, భాజపాకు 5.94 స్థానాలు వచ్చాయి ఇంతవరకు జరిగిన దాంట్లో. నెక్స్ట్ ఇక్కడ తెలుగు పాటకు పట్టం కట్టిన బాలు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు రవీంద్ర భారతిలో విగ్రహావిష్కరణ, హాజరైన మాజీ గవర్నర్ దత్తాత్రేయ, మంత్రి శ్రీధర్ బాబు. రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దీని మీద పెద్ద కాంట్రవర్సీ అయింది. తెలంగాణ ప్రజలు మాకు ఇక్కడ వద్దు విగ్రహం అని అంటున్నారు. ఎందుకు అని అంటే అప్పుడు బాలసుబ్రహ్మణ్యము తెలంగాణ గీతాన్ని పాడతా అని చెప్పేసి డబ్బులు తీసుకుని ఓ నేను పాడను అని చెప్పేసి మళ్ళీ మనీ రిటర్న్ ఇస్తాడనమాట. నాకు రెండు ఇంపార్టెంట్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమే, తెలంగాణ ముఖ్యమే, నేను తెలంగాణ కోసం సపరేట్గా పాడను అని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ప్రజలు వద్దు అని చెప్తున్నారనమాట. అయితే అప్పుడు బాలసుబ్రహ్మణ్యం ఏం చేయాల్సింది అంటే తెలంగాణ గీతము పాడి ఆంధ్రప్రదేశ్ గీతము వాడి రెండు నాకు ముఖ్యమని చెప్పింటే ఈ కాంట్రవర్సీ రాకపోయేది అని పెద్దలు అంటున్నారు. లేదా డబ్బులు తీసుకుని పాడే కమర్షియల్ సింగరే కదా, ఎలాగో మనీ తీసుకొని పాడే సింగరే. బాలసుబ్రహ్మణ్యం గారు గొప్ప గాన గంధర్వుడు, అందులో అందరూ అభిమానులు, నో డౌట్. భారతదేశం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించిన పెద్ద సింగర్, గొప్ప అభిమానం ఉంటుంది అందరికీ. కానీ దాన్ని రాజకీయంగా కాకుండా డబ్బులు ఏమొద్దు నాకు, తెలంగాణ గీతం పాడతా, నేను ఆంధ్రప్రదేశ్ గీతం పాడతా అని చెప్పింటే ఈ కాంట్రవర్సీ వచ్చి ఉండేది కాదు. నెక్స్ట్ ఇక్కడ తుది దశ ఎన్నికల్లో సత్తా చాటాలి. కాంగ్రెస్ చాలా సీరియస్గా తీసుకుంది. గ్రామ పంచాయతీ ప్రతి సర్పంచ్ ఇంపార్టెంట్ అని సీరియస్గా తీసుకుని చెప్తున్నారు. మా సర్పంచులను ఇబ్బంది పడితే ఊరుకోమని కేటీఆర్ గారు చెప్తున్నాడు. ప్రతి జిల్లా భారస కార్యాలయంలో లీగల్ సెల్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నాడు. కాంగ్రెస్పై వ్యతిరేకత ఈ ఫలితాలకు నిదర్శనం అంటున్నారు. అయితే కాంగ్రెస్కి గట్టిపోటే ఇస్తుంది భారస. మా సర్పంచుల జోలికి వస్తే ఊరుకోము అంటున్నారు. సర్పంచ్ ఎన్నికలు చాలా కీలకమే, ఎందుకంటే మన నెక్స్ట్ ఎలక్షన్స్లో వచ్చినప్పుడు ఆ సర్పంచ్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ ఊరు ప్రజలు సర్పంచ్ మాట వింటారు, చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఇక ఇంటి నుంచే యూరియా బుకింగ్ అంటున్నారు. చేంజెస్, ప్రత్యేక మొబైల్ యాప్ ద్వారా రైతులకు అవకాశం ఇస్తున్నా అంటున్నారు. 20 నుంచి ప్రయోగాత్మకంగా అమలు, అంటే మనం ఇంటి నుంచే బుక్ చేసుకోవాలి. ఏదో అమెజాన్లో బుక్ చేసుకున్నట్లు బుక్ కావాలి అది కావాలన్నట్లు ఇప్పుడు యూరియా బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. స్టార్టింగ్ కొంత ట్రబుల్ ఉంటుంది రైతులకు, కొద్దిమంది రైతులకు అర్థం కాకపోవచ్చు. బట్ అది సక్సెస్ అయితే మాత్రం టెక్నికల్గా మనం రాకపోయినా అడగొచ్చు, అదొకటి అంటున్నారు. ఉపాధి హామీ ఇక విబీజీ రామ్జీ, మహాత్మా గాంధీ పేరిట ఉన్న పాత చట్టం రద్దు. ఇంతకుముందుకు ఏం ఉండే చట్టం అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని ఉండే.
అయితే ఇప్పుడు ఏం చేస్తుంది కొత్త ప్రభుత్వం? ఇప్పుడు కొత్తగా వికసిత్ భారత్ రోజ్గార్ ఆజీవికా మిషన్గా చేస్తున్నారు అనమాట, ప్రభుత్వ ప్రతిపాదన ఇది. అయితే మండిపడ్డ ప్రతిపక్షాలు, ఎందుకు ప్రతిపక్షాలు మండిపడతాయి అంటే గాంధీ పేరు ఉండాలి కదా, కాంగ్రెస్ అంటే గాంధీ, గాంధీ అంటే కాంగ్రెస్, మహాత్మా గాంధీ. అయితే ఇక్కడ ఏం చేస్తుంది కొత్త ప్రభుత్వం, కొత్తగా ఈ ప్రభుత్వం ఉన్న బీజేపీ ప్రభుత్వం వికసిత్ భారత్ రోజ్గార్ ఆజీవికా మిషన్ అని చేస్తున్నామని చెప్తుంది అనమాట. దాన్ని రద్దు చేస్తున్నారు ఒక రకంగా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది చూడండి, ఎన్టీఆర్ పేరును రద్దు చేసేసి వైఎస్ఆర్ పేరు పెట్టడము, అలా ఒక రకంగా నాకైతే అలానే కనిపిస్తుంది. బట్ దీన్ని ప్రతిపాదన, దీన్ని బలోపేతం చేస్తున్నాము అని అంటున్నారు. దీన్ని బలోపేతం చేస్తాము, దీన్ని కొంచెం చేంజెస్ చేయాలి అని చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్, నా పదోన్నతి పార్టీ ఆశీర్వాదమే, నితిన్ నబీన్ సిన్హాకి అభినందిస్తున్న అమిత్ షా, జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి. అన్ఎక్స్పెక్టెడ్గా ఇచ్చారు ఇదైతే, అన్ఎక్స్పెక్టెడ్గా భాజపా జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు నితిన్ నబీన్ సిన్హా, బీజేపీ అన్ఎక్స్పెక్టెడ్గా అధ్యక్షులను చేసి పెడుతుంది అనమాట. బట్ ఒక్కటి మాత్రం బాగా నచ్చుతుంది ఏంటి అంటే వాళ్ళు బాగా ఆనెస్టే ఉంటారు, ఎటువంటి కుంభకో ఏమంటారు మంచి వర్క్ చేసే వాళ్ళైతే ఉంటారు ఎక్కువ శాతం అయితే. నెక్స్ట్ ఇక్కడ ఆరోగ్యం గజగజ, చలిలో జాగ్రత్తలు తప్పనిసరి అంటున్న వైద్యులు, హెల్త్ ఇంపార్టెంట్ ఇక్కడ. తెలంగాణ యువతకు IT ఉద్యోగాలపైన మక్కువ, ఎందుకంటే ఏసీలో వర్క్ చేస్తారు అంత ఉపాధి హామీ ఇది చదివేసినాం ఆల్రెడీ. నెక్స్ట్ ఇక్కడ ఆరోగ్యం గురించి ఈనాడు పేపర్లో ఒకటి బాగా నచ్చుతుంది ఇది. ఆరోగ్యం గురించి అంటే సారీ, బిగ్గరగా మాట్లాడడం సరికాదు. నెక్స్ట్ ఉంటుంది ఆరోగ్యం గురించి, బిగ్గరగా మాట్లాడడం సరికాదు, మీ మాటను అందరూ వినాలనే ఉద్దేశంతో ఉంటే బిగ్గరగా మాట్లాడదు, కన్వీ చేయాలి, నిదానంగా మాట్లాడండి అని చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ ఓకే నెక్స్ట్ న్యూస్ వచ్చేసి స్మార్ట్ ఫోన్లోనే జనగణన ప్రక్రియ, మొత్తం మొబైల్ యాప్ ద్వారానే తీసుకొని వస్తూ ఉంటారు. ఇంటర్నెట్ లేకున్నా యాప్లో నమోదు, రాష్ట్రంలో 80,000 మంది గణకులు, రూపాయి 200 కోట్ల వ్యయం. అండ్ ఏప్రిల్ మే నెలలో ఇల్లు కట్టడాల వివరాల సేకరణ, ప్రయోగాత్మక సేకరణ విజయవంతం అని చెప్తున్నారు అనమాట. ఇది ఒకటి. నెక్స్ట్ ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి మూత్రపిండాలు బలహీన పడితే ఈ ఫుడ్ తీసుకోమని చెప్తున్నారు. ఏమని? పుచ్చకాయ జ్యూస్ను తీసుకోమంటున్నారు. ద్రాక్ష బెర్రీలను తింటుంటే 3 వారాల్లోనే ఫలితం వస్తుందని చెప్తున్నారు. కొంచెం చూడండి, హెల్త్ ఇష్యూ, హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆధ్యాత్మికతతోనే విశ్వ చైతన్యం అద్భుతం. హైదరాబాద్ కన్నా శాంతివనం ప్రశాంతతతో పాటు పర్యావరణ విలువలు అపారం చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు ఇక్కడ. ఇదైతే బిలీవ్ అయితేనే ఆధ్యాత్మిక చింతన, మనకు ఎమోషనల్ బ్యాలెన్సింగ్ అనేది కరెక్ట్గా ఉంటే మనం ఏ రంగంలోనైనా విజయం సాధిస్తాం. హౌసింగ్ బోర్డు స్థలాల క్రమబద్ధీకరణకు అవకాశం ఇవ్వండి, 100 గజాల్లోపు ఉంటే విక్రయించండి, అధికారులకు మంత్రి పొంగులేటి నిర్దేశం చెప్తున్నాడు. 25 నుంచి కాళేశ్వరానికి పరీక్షలు, ప్రాణరక్షణకు కొత్త శిక్షణ, తెలంగాణలో సహకారం అవుతున్న నీల్స్ స్కిల్ ల్యాబ్లు అని చెప్తున్నారు ఇక్కడ. డేటా పంచుకోవడం, ఓకే, ఇది ఒక న్యూస్. నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఇది మనకి ఇంకా నెక్స్ట్ సాక్షిలో ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దాం. సాక్షిలో మెయిన్ వార్తలు ఏమేమి వచ్చాయో. సాక్షిలో వచ్చేసరికి ఉపాధి భారం రాష్ట్రాలపైనే. సాక్షిలో ఒక న్యూస్ వచ్చింది, ఉపాధి భారం, ఉపాధి పథకం స్థానంలో కేంద్రం వికసిత్ భారత్ అజీవికా మిషన్ తేనుంది. ఇంతమందికి డిస్కస్ చేసిందే. ఇందులో రాష్ట్రాలు 40% వాటాను భరించాల్సి ఉంటుందంట. వివరాలు 6లో. ఓకే చూద్దాం అది. నెక్స్ట్ ద్వైపాక్షికం ద్విగుణీకృతం. జోర్డాన్తో భారత్ ద్వైపాక్షిక సంబంధం ద్విగుణీకృతం కాబోతుందని భారత ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. జోర్డాన్తో. దాంతో తండ్రి కొడుకుల పని. ఆస్ట్రేలియాలో రక్తపుటేరులు పారించి 15 మందిని పొట్టన పెట్టుకున్న ముష్కరులు పాక్ జాతీయులైన తండ్రి కొడుకులు. వీళ్ళు పాక్ జాతీయులు. ఆస్ట్రేలియాలో డైరెక్ట్గా గన్ తీసుకొని వచ్చే కాల్చి 15 మందిని చంపేశారు. వీళ్ళు పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళంట. పాకిస్తాన్ వాళ్ళు ఇండియానే కాదు అన్ని దేశాలను టార్గెట్ చేసినట్లున్నారు ఇక్కడ. డెడ్ ఎకానమీ, భారత్ డెడ్ ఎకానమీ అయితే రేటింగ్లు ఎలా వస్తాయని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చెప్తున్నారు. ఏదో డాలర్ గురించి ఇష్యూ అనుకుంటుంది. నెక్స్ట్ ఇక్కడ వారానికి 4 రోజుల పనే అని ఏదో కార్మిక చట్టం తీసుకొని రావాలని చూస్తున్నాయని చెప్తున్నారు. 300 ఎకరాలు 8,000 కోట్లు హౌసింగ్ బోర్డు లీజ్ భూములు ఖాళీ స్థలాల విక్రయానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు. వాణిజ్య స్థాయిలో అభివృద్ధికి నోచుకొని లీజ్ ఆదాయం అందించని స్థలాలపై దృష్టి. కొన్నేళ్లుగా దుకాణాలను ఆక్రమించుకున్న వ్యాపారులు లీజు చెల్లించకుండా ఖాళీ చేయకుండా వ్యవహరిస్తున్న వైనం. ఆయా స్థలాల్ని అనుభవదారులకి మార్కెట్ ధరకు విక్రయం లేదా బహిరంగ వేలం. ప్రభుత్వానికి గృహ నిర్మాణ శాఖ నివేదన, త్వరలో కేబినెట్ ముందుకు ప్రతిపాదన. ఇక కోట్ల వేల కోట్ల రూపాయల జరుగుతుంది స్కామ్లు. ఇది కొత్త సర్పంచులను వేధిస్తే ఊరుకోము. ఓకే ఇక్కడ అని ఎవరంటున్నారు, కేటీఆర్ గారు అంటున్నారు. ఓడిన సర్పంచ్ అభ్యర్థిపై ట్రాక్టర్తో దాడి, సర్పంచ్ తమ్ముడు అఘాయిత్యం, ఇద్దరి పరిస్థితి విషమం ఘోరం. కొందరైతే సూసైడ్ చేసుకుంటున్నారు, కొందరైతే ఆస్తులు అమ్ముకున్నారు, కొందరైతే ఈ ఎలక్షన్స్ వలన. రహదారులు 1.15 లక్షల కిలోమీటర్లు అని చెప్తున్నాడు. ఇక్కడ తుది దశ ప్రచారం సమాప్తం. 3752 సర్పంచ్ స్థానాలకు 13,128 మంది, 28,406 వార్డులకు 75,283 మంది బరిలో ఉన్నారంట. ఓకే లాస్ట్ ఇది. నెక్స్ట్ ఇక్కడ మినీ మండళ్ళు ఎప్పుడో రెండేళ్లుగా ఏర్పాటుకు నోచుకొని అసెంబ్లీ కమిటీలు 24 అసెంబ్లీ కమిటీల్లో 4 కమిటీలకే మోక్షం. ముందుకు సాగిన డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ప్రక్రియ. ఉభయ సభల్లో ఖాళీగా ప్రభుత్వ చీఫ్ విప్ పదవులు అంటున్నాడు. ఇంటి నుంచే యూరియా బుకింగ్ అంటున్నారు. ఇది తెలుసు మనకు ఆల్రెడీ. మహబూబ్ నగర్ జిల్లాలో భారీ సభ. బీఆర్ఎస్ ఈ నెలాఖరులో లేదా జనవరిలో నిర్వహించే యోచన. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలపై పోరుబాట. ఈ నెల 19న పార్టీ భేటీలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించనున్న కేసీఆర్ గారు. సుదీర్ఘ విరామం తర్వాత పార్టీ సమావేశానికి రానున్న పార్టీ అధినేత కేసీఆర్ గారు. కొద్ది రోజుల నుంచి రేవంత్ రెడ్డి కూడా ఎప్పటి క్లియర్గా క్రియాశీలక రాజకీయాల్లో లేడు, ఆయన గురించి నేను ఏం మాట్లాడను, విమర్శించనని చెప్పారు. ఇప్పుడు ఎంటర్ అవుతున్నట్లున్నాడు కేసీఆర్ గారు. చూద్దాం ఏమవుతుందో. కాళేశ్వరం మరమ్మతుల కోసం ఒత్తిడి. నెక్స్ట్ గోదావరి బనకచర్ల లింక్పై తెలంగాణ అభ్యంతరాలు పరిశీలన.
జమిలీ ఎన్నికలకు బీఆర్ఎస్ ఓకే. జమిలీ ఎన్నికలకు ఫిరాయింపులు ఓటు చోరీని రాజ్యసభలో బీఆర్ఎస్ ఎంపీ సురేష్ రెడ్డి చెప్పిండు. నో మీటింగ్స్ నో అపాయింట్మెంట్స్. రెండో రోజు ఢిల్లీలోనే సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ ప్రయాణానికి అనుకూలించని వాతావరణం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకేం న్యూస్లు ఉన్నాయి. నేటి నుంచి యాదగిరి క్షేత్రంలో ధనుర్మాస వేడుకలవి. ఓకే, 2029 ఎన్నికల్లో పోటీ చేస్తాం, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. 2029 ఎన్నికల్లో పోటీ చేస్తాం, సామాజిక తెలంగాణ తన ధ్యేయమని 2029 ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా ఒక బిగ్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఏంటి నేను సీఎం అవుతాను, నెక్స్ట్ సీఎం అవుతాను నేను అని చెప్పేసి సీఎం అయి 2014 నుండి అందరినీ బయట పెడతాను అని చెప్పేసి బీఆర్ఎస్ మీద విపరీతమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ మినీ మండళ్ళు ఎప్పుడో ఇక్కడ. ఓకే, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ వార్తలు. బాలు నిత్య కృషి వలుడు. వచ్చే నెల తొలి వారంలో సెట్స్ షెడ్యూల్. ఉమ్మడి ప్రవేశ పరీక్షల షెడ్యూల్ ఖరారు చేయనున్న రాష్ట్ర ఉన్నత విద్యామండలి సెట్స్ కన్వీనర్ల ఎంపిక కోసం అన్ని యూనివర్సిటీలకు లేఖలు అంటాయి. అదే ఇంజనీరింగ్, ఎప్సెట్, అగ్రికల్చర్ అవన్నీ వచ్చే నెల జనవరిలో ఇస్తారంట నోటిఫికేషన్. పొర్లు దండాలు పెడుతున్న రోడ్లేండి. కరీంనగర్లో కిసాన్ నగర్లో బీజేపీ నేత వినూత్న నిరసన. ఇంత నిరసన చేయాలి, నా ఓట్ల కోసం అడిగినప్పుడు వాళ్ళని బందోబస్తుగా పట్టుకోవాలి అసలు ప్రజలందరూ. అవి వేస్తేనే మీకు అది చేస్తామని చెప్పాలి, అయినా రాజకీయ నాయకులతో పెట్టుకోటే. నెక్స్ట్ వచ్చేసి ఇంకేం న్యూస్, ఆధిపత్యానికి అడ్డుకట్ట వేయాలి. ఓకే, ఇది మెయిన్ ప్రధాన వార్తలు వచ్చేసి ఉన్నాయి. వైఫల్యాలు అధిగమించి ముందుకు దూసుకెళ్లాలి. 3.5 ఏళ్లలో 190 మంది మహిళలు సహా 682 మంది కామ్రేడ్స్ అమరులయ్యారు. ఓకే, ఇది ఏమంటారు మావోయిస్ట్ 669 మావోయిస్ట్ ఆపరేషన్లో 269 మంది పోలీసులు మృతి చెందగా 516 మంది గాయపడ్డారు. ఆపరేషన్ కగార్లో సీసీ సభ్యులు సహా కీలక నేతల ప్రభుత్వం టార్గెట్. వెలుగులో మావోయిస్టు పార్టీ 2024 పోల్ బ్యూరో సమావేశం వెలుగులోకి వచ్చింది. నెక్స్ట్ ఉపాధి హామీ నూతన బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలి, ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ బీజేపీని అగ్నెస్ట్ చేయాలి కాబట్టి. వచ్చే మార్చి చివరికి టిమ్స్ పూర్తి చేయాలి. ఓకే, ఇవన్నీ న్యూస్లు. సో ఇది సాక్షికి సంబంధించింది. సో వెలుగు దినపత్రికలు ఏముందో చూద్దాం. మేడారం శిలపై తల్లుల చరిత్ర. 930 ఏండ్ల నాటి కోయల తాళపత్ర గ్రంథాల్లోకి విశేషాలకు శిల్పరూపం. ఏప్రిల్ నుంచి పింఛన్ల పెంపు అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ. ఎంత పెంచితే ఎన్ని నిధులు అవసరమో లెక్కలు వేస్తుందంట ఆర్థిక శాఖ. రాష్ట్రంలో వృద్ధాప్య, వితంతు, దివ్యాంగ సహా మొత్తం పెన్షన్దారులు 44 లక్షల మంది ఉన్నారంట. లబ్ధిదారుల సంఖ్య ఇచ్చిన హామీ ప్రకారం అన్ని పింఛన్ పెంచితే దాదాపు 22,000 కోట్లు అవసరమవుతుందంట.
ఘోరమైన హామీలు చేశారు కాంగ్రెస్ వాళ్ళు, అవి అన్నీ అయితే అమలు చేయట్లేదు, అన్నీ అమలు చేయట్లేదు. దీనివల్ల తీవ్ర విమర్శలను ఎదుర్కొంటున్నారు ప్రజల ద్వారా. చూద్దాం ఏం చేస్తుందో లాస్ట్ వరకు. 2 years అయిపోయింది. ఉపాధి హామీ నుంచి గాంధీ పేరు తొలగింపు, చదివినాం ఆల్రెడీ. ఆఖరి దశకు పంచాయతీ పోరు లాస్ట్ దశలో ఉంది. ఇందిరమ్మ ఇండ్లు మరింత స్పీడప్ అవుతున్నాయి. బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం కేంద్రంపై పోరాటం. త్వరలో రాజకీయ కార్యాచరణ ప్రకటిస్తాం PCC chief Mahesh Goud. రిజర్వేషన్లు ఇచ్చేందుకు కాంగ్రెస్ కట్టుబడి ఉంది. బీజేపీ ఎన్ని రోజులు అడ్డుపడ్డా బీసీల కల సాకారం చేస్తామని వెల్లడి. 50% రిజర్వేషన్లు పరిమితి ఎత్తివేయాల్సిందే శ్రీనివాస్ గౌడ్. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీల మహాధర్నా. ఈడ గేమ్ అందరు ఆడతారు. కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినట్లే ఇస్తాం అని చెప్తారు, గేమ్ ఆడతారు. ఇదంతా రాజకీయ నాయకుల గేమ్, ఇదంతా ప్రజల దృష్టిని ఆకర్షించడానికి అనుకుంటే ఎంతసేపు అండి. బారాస అండ్ కాంగ్రెస్, బీజేపీ అన్నీ ఒకటే మాట మీద నిలబడితే ఖచ్చితంగా జరుగుతుంది. అది బీసీలకు రిజర్వేషన్ అనేది ఈజీ పాసిబుల్ అవుతుంది అనుకుంటే గవర్నమెంట్. కానీ ఎక్కడ అక్కడ చిలికలు, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునేసరికి అది ముందుకు రావట్లేదు. హిమాలయాల్లో డేంజర్గా American nuclear device. Okay, Congress వైపు ఇండిపెండెంట్లు చూపు. ఓకే, ఇండిపెండెంట్లు కాంగ్రెస్ వైపు చూస్తున్నారంట, ఎందుకంటే ఎంతైనా ఇండిపెండెంట్లు అధికార పార్టీ వైపు అట్రాక్ట్ అవుతారు. ఇవి మనకు న్యూస్. ఇంకేమన్నా ఒకసారి చూద్దాం. బీసీలకు 42% ఓకే చదివేసిన కేంద్రంపై పోరాటం. ఏప్రిల్ నుంచి పింఛన్ల పెంపు అని చెప్తున్నారు కదా. ఓకే, 2 ఏళ్లలో 240 కీలక నిర్ణయాలు తీసుకున్నామని చెప్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు మరింత స్పీడప్ అంటున్నారు. సీసీ కెమెరాల నిఘాలో inter practicals. Okay, inter exams ఒకరోజు వాయిదా పడింది. మార్చి 3న జరగాల్సిన సెకండ్ ఇయర్ ఎగ్జామ్ చేంజ్ చేసిండ్రంట. ఓకే, ఎంత చేసినా మోసాలు జరుగుతుంటాయి అది ఎంత. నెక్స్ట్ ఇక్కడ మహాత్మా గాంధీ, ఓకే ఇది చదివేసినాం కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఏం న్యూస్ ఇచ్చారో చూద్దాం. నమస్తే తెలంగాణ మారింది పేరే, దోపిడికి దారే, గోదావరిని చెరపట్టడమే ఏపీ లక్ష్యం, నల్లమల్ల సాగర్ అసలు మర్మం ఇదే అని చెప్తున్నారు. ఇక్కడ క్లియర్గా మ్యాప్ ఇచ్చారు. ఇక్కడ తెలంగాణను ఎండబెట్టేలా ఏపీ కేంద్రం ఎత్తుగడ అంటే ఇక్కడ ఆంధ్ర అది కాంగ్రెస్ కిరాతకం, అధికార మతంతో బీఆర్ఎస్ శ్రేణులపై దాడులు, షెట్పల్లిలో కాంగ్రెస్ నేత దాడిలో గాయపడ్డ కోరుకొప్పల శ్రీనివాస్, ఏదో పంచాయతీ ఎలక్షన్లో గొడవ అనుకుంటుంది. మెస్సీ టూర్లో హై ప్రొఫైల్ మోసం, 45 కోట్ల వరకు వసూలు చేసినట్టు పార్వతిరెడ్డిపై ఆరోపణలు. టూర్కు చీఫ్ ప్యాటర్న్గా రేవంత్ రియాలిటీ భాగస్వామి అనిల్ రెడ్డి భార్య, అర్హతలను పట్టించుకోకుండా ఆమెకు ఈవెంట్ బాధ్యతలు అప్పగింత. మెస్సీతో ఫోటోకు 9.95 లక్షల ఫిక్స్, 500 మంది నుంచి వసూలు చేసినట్ట. మీట్ అండ్ గ్రీట్లో 28, 29 మందితోనే కరచాలనం, ఫోటోకి అవకాశం. ఇండియా టూర్లో ఎక్కడా లేని విధంగా హైదరాబాద్లోనే ఫోటోల దందా, ప్రకటనల ఒప్పందాలపైన ఆరోపణలు, మోసం చేశారంటున్న పలువురు. ఏమైందంటే మెస్సీ ఇండియాకు ఫుట్బాల్ ప్లేయర్ మెస్సీ ఇండియాకు హైదరాబాద్కి వచ్చినప్పుడు ఫోటో తీస్తే 10 లక్షలని అనౌన్స్ చేసిండు, 9.9 లక్షలు తీసుకున్నారంట. ఈ మనీ అంతా రేవంత్ రెడ్డి గారికి దగ్గర వాళ్ళకే ఇచ్చారని చెప్తున్నారనమాట. అసలు యాక్చువల్గా ఇలా చేస్తే బాగుండు.
అవన్నీ అరేంజ్మెంట్ చేయడానికి గవర్నమెంట్ కనుక డబ్బులు ఖర్చు చేస్తే అవి ప్రజల డబ్బు, ప్రజల డబ్బు ఖర్చు చేసి అరేంజ్మెంట్స్ అవన్నీ చేసి నువ్వు లాభాలు మాత్రం వేరే వాళ్ళు తీసుకుంటున్నారు అని ప్రజలు అనుకుంటున్నారు ఇక్కడ. అలా కాకుండా గవర్నమెంటే ఈ డబ్బులన్నీ తీసుకొని ఏం నియోజకవర్గానికి హెల్ప్ చేస్తాము అని అన్నింటే చాలా బాగుంటుండే. ఈ డబ్బులన్నీ ఓకే, ఈ మెస్సీ టూర్ల ద్వారా వచ్చిన మనీ మేము ఈ నియోజకవర్గానికి ఈ సంక్షేమానికి లేదా తెలంగాణలో ఈ ఫుట్బాల్ అకాడమీ ఏర్పాటు చేస్తున్నాం గవర్నమెంట్ తరపున అని చెప్పింటే బాగుంటుండే. అంతేగాని ఖర్చు మాత్రం ప్రజల డబ్బు, లాభాలు మాత్రం వాళ్ళకి తెలుసు. ఇదొకటి. నెక్స్ట్, మారింది పేరే దోపిడీకి దారేది ఇది ఇచ్చారు. ఇక యాప్ సోపాలు, ఇక్కడ నమస్తే తెలంగాణలో ఏమిచ్చిందంటే యాప్ చేస్తే యూరియా కోసం యాప్ తీసుకొని వస్తే చాలా కష్టాలు అయితే ఫోన్ లేని రైతుల పరిస్థితి ఏంటి, వారికి యూరియా ఇవ్వరా అని అడుగుతున్నారు. సో దీనికి ఆల్టర్నేటివ్ ఉంటుండొచ్చు. ఇవండి ప్రధాన న్యూస్ వార్తలు. ఇక్కడ కాంగ్రెస్ పతనం ప్రారంభం, అధికార పార్టీపై ప్రజలు తిరగబడ్డారు, రెండేళ్లలోనే సర్కారుపై వ్యతిరేకత, గులాబీ సైనికులకు శుభాకాంక్షలు. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నారు వీళ్ళు, కేటీఆర్ గారు వీళ్ళంతా గ్రౌండ్ లెవెల్లో, ఇక సర్పంచులు కూడా చాలా ఇంపార్టెంట్ అనే లెవెల్లో వర్క్ చేస్తున్నారు. ఓకే, మురళీ కుటుంబానికి అండగా ఉంటాం, సర్పంచ్ బరిలో నిలిచి గుండెపోటుతో మృతి చెందిన కుటుంబాన్ని పరామర్శించిన కేటీఆర్ అందరినీ చేస్తున్నారు. ఇవి అంటే ప్రధాన వార్తలు. హెరాల్డ్ రాబిన్స్ జీవించి ఉంటే, ఇది ఒక ఆర్టికల్స్ వచ్చినాయి. ఇవి మెయిన్గా ప్రధానంగా ఉండే వార్తలు ఇవి. వాసాల మర్రిలో కాంగ్రెస్ బ్యాలెట్ చోరీ, కేసీఆర్ దత్తత గ్రామం ఎన్నికల బ్యాలెట్ పేపర్ మిస్సింగ్, ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓట్లు చెప్తున్నారు ఇక్కడ. కాంగ్రెస్ కిరాతకం, ఆగడాలు ఆగకపోతే ఖబర్దార్ అని చెప్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఫ్యాక్షన్ పాలిటిక్స్ అంతే. ఇక నమస్తే తెలంగాణ కాంగ్రెస్ అంటది కాంగ్రెస్, నమస్తే టీఆర్ఎస్ ఇవి ఉంటాయి. సో ఇందులో అందరూ కలిసి ప్రజలకు మంచి చేస్తే బాగుండని కోరుకుందాం. డైలీ మన ఛానల్ లోపల డైలీ మెయిన్ హెడ్డింగ్స్, వార్తలు, ప్రధాన పత్రికలు వచ్చిన వార్తల్ని డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ప్రజల వాయిస్ను కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీ సజెషన్స్ కూడా నాకు కావాలి, కామెంట్ చేయండి. ఇది ఈ న్యూస్ కవర్ చేయండి అని మీ అభిప్రాయాలు కూడా చెప్పాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.